దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినము దేవుని సన్నిధిలో ఎదుగుచూ దేవుని వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తూ ప్రార్థనలోనూ వాక్యములోను ఎదుగుచూ ముందుకు వస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీకు కలిగిన అనేక రకమైనటువంటి శోధనల నుండి దేవుడు మాత్రమే మిమ్మల్ని తప్పించడానికి గల సమర్థుడన్న విషయాన్ని మీరు గుర్తెరిగి ముందు కొనసాగిపోవాలని, మీ క్రైస్తవ జీవితంలో మనుషులు ఎవరికి మీరు సాక్షికరంగా ఉండనవసరం లేదు, కానీ మనుషులకి మాదిరికరంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి మనం. కానీ దేవునిని అనుసరిస్తూ దేవునిని మనం మాదిరికరంగా చూసుకుంటూ ఈ లోకయాత్రలో విషము కక్కేటువంటి రంగులు మార్చేటువంటి జనుల మధ్య మీరు చాలా జాగ్రత్తగా మెలకువ కలిగి జీవించాలని ప్రభు దాసుడుగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశంలోకి వచ్చినట్లయితే నా అంశం నిన్ను త్రోసివేయని దేవుడు. నిన్ను త్రోసివేయని దేవుడు. ఈ వాక్యానుసార నిమిత్తమై యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంది: నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ప్రియదేవుని బిడ్డలారా, మనం అనేక రకాల మంది మనుషుల దగ్గరికి వెళ్ళి ఉంటాం. మన బాధలను చెప్పుకోవడానికి కానివ్వండి, మన పరిస్థితులను వివరించుకోవడానికి కానివ్వండి, లేదా ఒక ఆర్థిక సహాయానికి కానివ్వండి, లేదా ఓ ఆదరణకరమైనటువంటి విషయం గురించి, లేదా ఒక ఉపాయమైనటువంటి ఆలోచన వారు ఇస్తారేమో అని అనేక సందర్భాల్లో మనుషుల దగ్గరికి వెళ్ళి ఉంటాం. కానీ ఆ మనుషులు నీకు సహాయం చేయకపోగా, నీకు ఒక ఉపాయము చెప్పకపోగా, నీ బాధను వినకపోగా నిన్ను ఇంకా ఎక్కువ బాధ పెట్టి పంపించేటువంటి సందర్భాలు మనం చూసే ఉంటాం. కాబట్టి ఈ రకంగా రంగులు మార్చి మనల్ని బాధపరిచే మనుషుల వైపు కాక మన చూపు ఎప్పుడూ కూడా మనల్ని ఎంత మాత్రమూ త్రోసివేయని దేవుని వైపు మాత్రమే ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, 25 సంవత్సరములు మోసపూరితమైన జీవితాన్ని జీవించినటువంటి యాకోబు అను మాటకి అర్థము మోసగాడని. ఈ మోసగాడు అన్నటువంటి మనుషుని దేవుడు కనికరించాడు, దేవుడు ప్రేమించాడు, దేవుడు త్రోసివేయలేదు. దేవుడు తాను చేసినటువంటి తప్పును తను ఒప్పుకొని ఇదిగో తన దివారాత్రులు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, దేవునితో పోరాడినప్పుడు దేవుడు శాపము కలిగినటువంటి వ్యక్తిని ఆశీర్వాదము కలిగినటువంటి వ్యక్తిగా మార్చాడు. ఈ దినాన దేవునికి అయిష్టకరమైనటువంటి కార్యక్రమాలను చేసి ఆ కార్యకలాపాలలో నీవు కూడా పాల్గొని దేవుని దుఃఖపరిచిన పరిస్థితులు ఉంటే నీవు రాజీ పడవలసింది మనుషులతో కాదు, కానీ నీ దేవుని దుఃఖపరిచినందుకు విషయమై నువ్వు దేవుని ఎదుట నీవు ఆయనతో పోరాడగలిగితే, ఆయన హృదయాన్ని గెలుచుకోగలిగితే, ఏ మనుషులు నిన్ను తృణీకరించి నిన్ను నెట్టివేసి నీ మీద అపరాధములు మోపారో, నిన్ను భయంకరమైనటువంటి పరిస్థితులు నీకు కలిగేటట్లుగా కీడుని నీ మీద తలపెట్టారో ఆ మనుషులే నీకు మిత్రులుగా మారడానికి, నీ పాదాలకి దాసోహం అవ్వడానికి దేవుని కృప నీకు దోహదపడుతుంది, నీకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ దినాన నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. వెనక నుండి మామ, ముందు నుండి అన్న తరుముతున్నప్పుడు యాకోబు ఏమి చేయాలో తెలియని స్థితిలోకి వచ్చినప్పుడు తనకు కలిగిన యావదాస్తిని, తనకు కలిగినటువంటి కుటుంబాన్ని తను విడిచిపెట్టి ఒంటరిగా దేవుని సన్నిధిలో పోరాడినప్పుడు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు, యాకోబుని త్రోసివేయకుండా దగ్గర చేర్చిన దేవుడు, భయంకరమైనటువంటి అపరాధ సొమ్ము వడ్డీని కలెక్ట్ చేస్తున్నటువంటి జక్కయ్య యేసు ప్రభు ఎవరో చూడాలని చెట్టు ఎక్కి నిలుచున్నప్పుడు అతని హృదయ అంతరంగం ఎరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు జనులందరూ అతన్ని అపహసించినను ఈ సుంకపు వాడి ఇంటికి దేనికి వెళ్తున్నాడు యేసు ప్రభు వారిని వాళ్ళ హృదయంలో సనుగుకున్నా సరే యేసు ప్రభు వారు జక్కయ్యని విడిచిపెట్టలేదు. జక్కయ్య చెట్టు దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట బస చేయవలసి ఉన్నది అని చెప్పినప్పుడు జక్కయ్య తన జీవితాన్ని మార్చుకున్నాడు. అన్యాయంగా నేను ఎవరి దగ్గర నన్ను సొమ్ము తీసుకుని వాడికి రెట్టింపు ఇస్తానని చెప్పి తను ఓబే అవ్వగలిగాడు దేవుని మాటకి. కుష్ఠరోగపు వాళ్ళని ఊరంతా వెలివేసినప్పుడు యేసు ప్రభు వారిని స్వస్థపరిచాడు, వారిని దీవించాడు, వారిని ముట్టాడు, వారికి కలిగిన బలహీనతల నుండి వారికి విడుదలను అనుగ్రహించాడు. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి రోగిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయలేదు. వాళ్ళకు కలిగిన రోగాన్ని బట్టి ఆ యూదా మతస్థులు కానివ్వండి, ఆ యెరూషలేము కాపురస్తులు కానివ్వండి, లేదా ఆ సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు కానివ్వండి, ఆ గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు కానివ్వండి, వారిని దూరపరిచారు, వాళ్ళని వెలివేశారు ఊరు నుండి. కానీ ఆయన దగ్గరికి వారు వచ్చినప్పుడు ఆయనను ముట్టాలని, ఆయన వాళ్ళని ముట్టాలని, లేదా వీరే ఆయన వస్త్రపు చెంగును కానీ ఆయన నీడైనా వాళ్ళ మీద పడితే స్వస్థత కలుగుతుందేమో అని ఆశతో వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనస్సు అది. ఆయన దగ్గరకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము బయటికి త్రోసివేసే దేవుడు కాదు. ఈ దినాన మనుషుల వైపు చూచి విసిగిపోయినటువంటి స్థితిలో మనుషులు ఎవరు నిన్ను పట్టించుకోకుండా నీ సొంత వారిని నిన్ను గాయపరిచి నిన్ను నిర్హేతుకముగా నిందలకు అవమానాలకు అప్పు చెబుతూ నీ హృదయాన్ని నీ కన్నీటితో నాట్యమాడుతున్నారో, నీ కన్నీటిని చూచి జోకులు వేసుకుంటూ సంతోషపడుతుంటున్నారో వారి ముందు నువ్వు సంతోషించే రోజులు రాబోతున్నాయి. వారి ముందు నీవు ఇదిగో గొప్పవాడిగా నిలబడే రోజులు రాబోతున్నాయి. వాటికి నువ్వు చేయవలసిన పని ఏదైనా ఉంది అని అంటే నీ దేవుడైనటువంటి యెహోవాకు నువ్వు లోబడి ఆయన సన్నిధిని నువ్వు మోకరించి ఆయనతో గడిపిన ఎడల, ఆయనతో సహవాసము చేసిన ఎడల దేవుని జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమైతే నీ దేవుడు కాదో. నీకు కలిగిన భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి నీకు సంపూర్ణమైన విడుదల దేవుడు అనుగ్రహిస్తాడు. నీకు కలిగిన బాధలన్నింటిలో నుండి ఆయన నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. ఈ దినాన ఏ స్థితిలో నలిగిపోయి ఈ వాక్యాన్ని వింటున్నావో, మనుషులు నిన్ను త్రోసేస్తుండొచ్చు, కానీ నీ దేవుని చెంతకు ఈ దినం నువ్వు రాగలిగితే ఆయన నిన్ను బయటికి త్రోసివేసేవాడు కాదు. నీకంటూ ఒక రెస్పెక్ట్, నీకంటూ ఒక రకమైనటువంటి ప్రేమను, కరుణను, కృపను కలిగి ఉన్న దేవుడు ఈ దినాన రెండు చేతులు చాపి నీ వైపు చూస్తున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్న పలంగా నీ యేసు చెంతకు నువ్వు రాగలిగితే నీ జీవితాన్ని ఆయన ఉన్నత మార్గంలోకి నడిపించి గొప్ప వాళ్ళని చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన వారమంతయు మమ్మల్ని సజీవుల లెక్కలో నిలబెట్టి మరొక వారమును మాకు అనుగ్రహించిన రీతిని బట్టి సజీవులుగా మేము నివసించడానికి, బ్రతకడానికి మాకు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది అయితే స్వీకరిస్తున్నారో సాత్వికమైనటువంటి మనసుతో ప్రభా బిడ్డల జీవితంలో అద్భుత కార్యములు జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటే బిడ్డలను లేవనెత్తండి, ఆదరణను కలిగించండి, ఓదార్పును కలిగించండి. నెమ్మది లేక నలిగిపోతున్నట్లయితే బిడ్డలకు కావాల్సిన సహాయ సహకారాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలకి కలుగుతున్న భయంకరమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి విడుదలను అనుగ్రహించండి. వారు కలుగుతున్నటువంటి ప్రవాణైన శోధనల నుండి, బాధల్లో నుండి, అయానైనా భయంకరమైనటువంటి అప్పుల్లో ఊబిలో నుండి బయటికి తీసుకురమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దినాన ఎంతమంది బిడ్డలైతే సాత్వికమైనటువంటి మనసుతో అయా ఇది వారి జీవితంలో నెరవేరాలని ఈ వాగ్దానాన్ని విని అనేక మందికి షేర్ చేసి అనేక రకమందిని బలపరుస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడదురుగాక. బిడ్డల హృదయాల్లో కలుగుతున్నటువంటి ఆ వేదనకరమైన పరిస్థితుల నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్న దురాత్మలు కాలిపోవును గాక. భార్యాభర్తల మధ్య గొడవ పెడుతున్న దురాత్మలు కాలిపోవును గాక. భయంకరమైనటువంటి ఇరుకులు ఇబ్బందులలో, భయంకరమైనటువంటి ప్రవణ రోగాల్లో ప్రవణమైనటువంటి బిడ్డలకి సంపూర్ణమైన విడుదల ఇప్పుడే కలుగును గాక. నీ సహాయాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఏ బిడ్డలైతే ప్రభానైనా ఘోరమైన వ్యాధి కలిగి ప్రభానైనా ఈ దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని విని వాటి నుండి విడుదల పొందుతామో లేదో అని ప్రభానైనా ఇదిగో ఆశ కలిగినటువంటి ప్రాణాలతో ప్రభానను చూస్తున్నారో ప్రభానైనా ఆ బిడ్డలకు కలిగినటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి అయా మనుషులు త్రోసివేసి ఉండొచ్చు, కానీ నువ్వు త్రోసివేసే దేవుడు కాదు. ఆ బిడ్డలను స్వస్థపరిచి ఆశీర్వదించి కాపాడండి. మరి ఎంతమంది అయితే ప్రభానైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఈ దినాల్లో ఉన్నారో ఆ బిడ్డలకి మంచి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహాలు జరగలేదని బాధపడుతున్న బిడ్డలకి సాటి అయిన సూటబుల్ మ్యాచెస్ వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. విదేశాల నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి ఉన్నత స్థాయిలో బిడ్డలు ఉందురుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభావ విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్నారో నిశ్చితమైతే బిడ్డలందరూ కోరుకున్న రేవుకు బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైనటువంటి పాపాలకు లోనిసైపోయి భార్యల్ని మోసం చేస్తున్న భర్తలు మారు మనసు పొందుదురుగాక. భర్తల్ని బిడ్డల్ని మోసం చేస్తున్నటువంటి భార్యలు ప్రభావనైనా దుఃఖక్రాంతురాలై వారు చేసినటువంటి పాపాలని నీ దగ్గర ఒప్పుకొని ప్రభు నీ సన్నిధిలో ప్రభావనైనా వాళ్ళు పాపక్షమాపణ పొంది తమ కుటుంబాన్ని తిరిగి చేరునట్లుగా వాళ్ళ హృదయాల్ని ప్రభావ ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. గర్భాలను మూసినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. గర్భాలు తెరవబడును గాక. ఆగిపోయినటువంటి ప్రతి పని కూడా ప్రభానైనా ఇదిగో ప్రభానైనా ఈ రోజు నుంచి మొదలవును గాక. బిడ్డల కుటుంబ జీవితాలని సహాయాన్ని అనుగ్రహించి అన్యాయంగా తప్పుడు కేసులు ఇరుక్కుని ప్రభావ భయంకరమైనటువంటి వేదనల్ని శిక్షణ అనుభవిస్తున్న బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. లోన్లు కట్టుకోలేక, ఈఎంఐలు కట్టుకోలేక, క్రెడిట్ కార్డ్ బిల్స్ ప్రభానైనా, పర్సనల్ లోన్స్ కానీ, హోమ్ లోన్స్ కానీ అది ఏవైనా సరే ప్రభానైనా ఇదిగో కట్టలేని స్థితిలో దిగజారిపోయినటువంటి స్థితిలో వేదనను అనుభవిస్తూ ప్రభావ ఆర్థిక సహాయం లేక నలిగిపోయినటువంటి బిడ్డల జీవితాల్ని నీవు గట్టెక్కించి ఉన్నత స్థాయిలోకి నడిపించి ఆశీర్వదించి గొప్పవారిని చేయమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డని నింపి నడిపించమని, సాక్షికరంగా ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రభావం ఉన్నతమైన స్థితిలో ఉండునట్లుగా కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు రెట్టింపుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డలకి ఎవరెవరైతే అనారోగ్య పరిస్థితుల్లో బారిన పడుతున్నారో బిడ్డలందరికీ సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యం కలుగును గాక. విశ్వాసములను సేవలోను ఇంకను నీతో కలిసి సహవాసం చేయాలని తీర్మానం కలిగి దాన్ని సంపూర్తి చేయలేక వెనకంజలు వేస్తున్నటువంటి యవనస్తులైన పురుషులైన స్త్రీలైన రోషము కలిగి నీ కోసం నిలబడే వారుగా బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆత్మతో నింపి ఇంకను నీ కోసం బహుబలముగా సేవ చేయు వారుగా బిడ్డల్ని నిలబెట్టండి. సంఘాల మధ్యను, సంఘ కాపర్ల మధ్యను భేదాభిప్రాయాలను కలిగిస్తూ చిచ్చులు పెడుతున్నటువంటి దురాత్మ సమూహాలు కాలిపోవును గాక. ప్రతి అన్క్లీన్ స్పిరిట్స్ కాలిపోవును గాక. ఆడవారి మీద జరుగుతున్న అఘాయిత్యాల నుంచి బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రభా నాయన భయభక్తులు కలిగి నిన్ను సేవించగలిగేటువంటి కృపని అనుగ్రహించమని, మా దేశం మీదను మా రాష్ట్రం మీదను ఇదిగో ప్రభా మా ప్రాంతాల్లోనూ నీ శాంతిని నెలకొల్ప చేయమని, అయ్యా నన్ను ఎటువంటి కొట్లాటలు, గొడవలు, మత కక్షలు లేకుండా ప్రభా ఇదిగో ప్రభా అందరూ శాంతియుతంగా ప్రభా బ్రతకగలిగిన కృపను అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపముడికి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.